రాయలసీమ బలిజ కాపునాడు సభను మన జిల్లాలో బలిజలందరూ కలిసి విజయవంతం చేయవలసిందిగా కోరుతూ, ఇక్కడ ముఖ్య అతిథులుగా ఆర్ఎం శ్రీనివాసులు, తిరుపతి ఎమ్మెల్యే గారు, అదేవిధంగా జాతీయ అధ్యక్షుడు గల్లా సుబ్రహ్మణ్యం గారు, అదేవిధంగా అనంతపూర్ ఔడా చైర్మన్ డిసి వరుణ్ గారు, భవానీ రవికుమార్ గారు, జేఎల్ మురళి గారు, ముఖ్య అతిథులు ఆదరణ గారు, అందరూ కులస్తులు అందరూ కూడా ఈ సమావేశం ఘనంగా జరుపుకుంటూ ఈ స్వర్ణోత్సవం సభకు ప్రతి కులస్తులు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
నా పేరు తేజేష్ కుమార్ అండి, యువకాపు నాయుడు, అనంతపూర్ పార్లమెంట్ ప్రెసిడెంట్. ఆ, రాయలసీమ బలిజ సోదరులు అందరికీ నమస్కారాలు, మీడియా మిత్రులకు నమస్కారాలు. మేము రెండవ తేదీ నవంబర్ ఆ, గుత్తి రోడ్ చలమారెడ్డి ఫంక్షన్ హాల్ నందు రాయలసీమ ప్రాంతీయ సదస్సు ఏర్పాటు చేశాము. దీనికి ప్రతి ఒక్క బలిజ సోదరుడు హాజరై ఈ ఈ సభని జయప్రదంగా చేయాలని చిన్న కోరిక. దీనికి ముఖ్య అతిథులు మన తిరుపతి ఎమ్మెల్యే ఆర్ఎం శ్రీనివాస్ గారు మరియు ముఖ్య నేతలు, అనంతపురం జిల్లాలో ఉండే నేతలు అందరూ హాజరవుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్క బలిజ మిత్రునికి ఈ యొక్క సభకు హాజరై మమ్మల్ని జయప్రదంగా చేయాలని కోరిక. దీనితో పాటు ఒక బైక్ ర్యాలీ నవంబర్ రెండో తేదీ పొద్దున తొమ్మ- తొమ్మిది గంటలకు తెల్లవారుజామున బళ్ళారి రోడ్ కరెంట్ ఆఫీస్ నుంచి నడివంక శ్రీకృష్ణదేవరాయల విగ్రహం కాడ పాలాభిషేకం, పూలాభిషేకం చేసుకొని టవర్ క్లాక్ ద్వారా సప్తగిరి, శ్రీకంఠం, గుత్తి రోడ్ నుంచి ద్వారకా చలమారెడ్డి ఫంక్షన్ హాల్ వద్దకు వస్తున్నాం. దీనికి అంతటికి ఐదు వందల బైకులతో పాటు వస్తున్నాం. ముఖ్యంగా మనం చూపించాల్సింది ఐకమత్యత. ఈ ఐకమత్యత చూపించి మనకు రావాల్సిన రిజర్వేషన్ కానీ, ఫైవ్ పర్సెంట్ కానీ ఇది అడగడానికి. ఇంకో విషయం, లాస్ట్ విషయం ఏంటంటే, అధికారంగా మన శ్రీ శ్రీకృష్ణదేవరాయల విగ్రహానికి జయంతి కానీ వర్ధంతి కార్యక్రమం మన గవర్నమెంట్ నుంచి చేయాలని కోరిక.